Guys, good evening, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఈవినింగ్ ఫోర్ అయితే ఎట్లా అవుతుందన్నమాట. సో కొద్దిగా షాపింగ్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను, అందుకని చెప్పేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియో చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇంక ఇంటి నుంచి అయితే బయట బయలుదేరామన్నమాట. ఇంక ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అట్లా అవుతుంది బయలుదేరేసరికి. ఇంకా ఫైనల్గా అయితే షాప్కి అయితే వచ్చేసామండి. మేము ఎప్పుడెక్కడే తీసుకుంటాము, చిన్న స్టోర్ అయినా కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో స్టాక్ బాగుంటుంది. సో పిల్లల బట్టలు అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. నేను మా బాబు బారసాలకి, I mean అన్నప్రాసనంకి, ఫస్ట్ birthdayకి ఇక్కడ తీసుకున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి మాకు అలవాటైన షాపు, ప్లస్ ఇంక ఇక్కడ క్వాలిటీ వైజ్ అయితే బాగుంటాయి మోడల్. చిన్న షాప్ అయినా చిన్న షాపుల్లోనే మంచి బట్టలు అయితే తీసుకొస్తారని నాకు మంచి ఒపీనియన్ అయితే ఉందండి. అందుకని చెప్పేసి అయితే ఇక్కడ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా బాబుకి అయితే నడుము సైజ్ అయితే అడుగుతున్నారు. సరేలే అని చెప్పేసి ఏ మోడల్ కావాలి ఏంటి అని అయితే ఇంక అనుకుంటా ఉన్నాము. ఇంక ఈ లోపు అయితే మా పాప కోసం అయితే కొన్ని చూపించారు. నేనైతే అట్లా తీసుకొని అయితే బిల్ అయితే ఇచ్చేసి అయితే అక్కడి నుంచి అయితే వచ్చేసాము. సరే పనిలో పనిగా పిల్లలిద్దరికీ బట్టలు తీసేసుకున్న తర్వాత అయితే అక్కడి నుంచి అయితే ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పాపకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, అలాగే ఫేర్ ఎవర్ ఒకటి, అట్లాగే నాకు కూడా బ్యాంగిల్స్ అవసరం అని చెప్పేసి అక్కడి నుంచి అయితే తీసేసుకుని అయితే లెఫ్ట్ అయిపోయాము. సరే షాపింగ్ అంతా అయిపోతుంది కదా పనిలో పనిగా అని చెప్పి పిల్లలకైతే ఇద్దరికి షూ అయితే తీసుకుందామని చెప్పేసి అయితే చెప్పుల షాప్కి కూడా వెళ్ళామండి. అన్నీ చూస్తున్నాము, మేము చూసే మోడల్కి వాళ్ళ సైజు ఉండట్లేదు, వాళ్ళ సైజు ఉంటే ఆ మోడల్ ఏమో మాకు నచ్చట్లేదు. ఇంక ఇట్లా కుదిరేది కాదని చెప్పేసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. వాతావరణం అయితే ఈ మధ్య సహకరించట్లేదు కదా వర్షాల వల్ల. సో అందుకని చెప్పేసి అయితే ఇంటికైతే వచ్చేసాము. సిక్స్ ఎట్లా అయ్యింది. ఇంకైతే ఫైనల్గా అసలు నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంతకీ షాపింగ్ ఎందుకు అంటారా, ఇంకా ఈ వీక్లో అయితే మా బాబుకి అయితే సెకండ్ birthday అయితే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ముందు రోజు అయితే వెళ్ళాలని అయితే అనుకున్నాము. కానీ అనుకోకుండా అయితే సడన్గా వర్షం పడి వెంటనే పవర్ పోవడం వల్ల వెళ్ళలేకపోయాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ షాపింగ్ క్లోజింగ్ టైమ్స్ కూడా నైట్ ఎయిట్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అట్లా అయ్యేసరికి క్లోజ్ చేసేస్తారండి. మార్నింగ్ టెన్కి టెన్ థర్టీకి అట్లా చేస్తారు. సరేలే మార్నింగ్ వెళ్దామని అంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఇంకా దీనికోసం ఎందుకు తీసుకురావడము, మధ్యాహ్నం వెళ్దాం అనుకున్న టైంకి సరే వంట చేసి ప్రశాంతంగా నైట్ వెళ్దామని అనుకుంటే నైట్ ఎక్కువసేపు టైంలో వాళ్ళు కేటాయించరు. సో పిల్లలు కూడా ఇబ్బంది. అందుకని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అయితే ఈవినింగ్ ఫోర్కి అట్లాగే వెళ్ళిపోయాము. ఇంకా లక్కీగా షాపింగ్ చేసి వచ్చిన తర్వాత అయితే సెవెన్ థర్టీకి అట్లా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. నిన్న ఏ టైంకి పడిందో ఈరోజు కూడా అట్లాగే పడింది అనమాట. సో అందుకని ముందు జాగ్రత్తగా పగలు వెళ్ళిపోవడమే మంచిదనిపించింది. మా పాపకైతే ఈ డ్రెస్ చూపించాకైతే మా వారికి నచ్చకపోయినా నా ఇష్టం మీద అయితే తీసేసుకున్నానండి. నాకైతే అంతలాగా నచ్చిందనమాట మిడ్డీ.
సో ఇది ఆల్రెడీ మింత్రాలో, మీషోలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. విత్ పాకెట్ కూడా వస్తుంది హ్యాండ్ బ్యాగ్. సో ఇంకా వీళ్ళ దగ్గర అవి లేవు. ఇందులో కలర్స్ కూడా అడిగాను. స్టాక్ రెండు మూడు పీసులు వచ్చేసాయి మేడం, చాలా వరకు సేల్ అయిపోయి ఇది మీకోసమే ఉన్నట్టుంది, తీసేసుకోండి అన్నారు. సరేలే అని చెప్పేసి అయితే పాపకైతే ఎన్ని చూపించినా నాకు అంతగేం అనిపించలేదు. ఫంక్షన్ కదా సరేలే, వాళ్ళకి ఈ వయసులో వేసాక తర్వాత వెయ్యలేము, కనీసం వేసిన టూ త్రీ టైమ్స్ అయినా మంచిగా ఉంటుంది, తర్వాత తర్వాత సంగతి తర్వాత అని నేనైతే ఇంకా తీసేసుకున్నానండి. ఇంకా బాబు కంటారా జీన్స్ ప్యాంట్లు అయితే తీసుకోలేదు. కాకపోతే ఇది జీన్ టైప్ కోట్ అనమాట. సో పార్టీ వేర్ కదా, birthdayకి కాస్త బాగుంటుంది, నైట్ టైము కంఫర్ట్గా వాడు డే అంతా ఉంటాడని చెప్పేసి అయితే నేనైతే వాడికి అది తీసుకున్నాను. ఆల్రెడీ కొత్త బట్టలు అయితే ఉన్నాయి, కాకపోతే ఆ రోజుకి మనం తీసింది ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేనైతే సింపుల్గా అయితే పిల్లలకైతే చెరుకు జత బట్టలు తీసుకొని ఆ షాపింగ్ అయితే అట్లా చేసి టూ అవర్స్లో అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మీకైతే నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి.